హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న బజార్కి వెళ్ళి మా అమ్మ నేను మా అమ్మాయికి చిన్న అమ్మాయికి పట్టీలు తెచ్చామండి. చాలా రోజులైనాయి, తెగిపోయినాయి కొత్తవి. ఇంకా తేవాలంటే తెద్దాంలే తెద్దాంలే అని అలానే ఉంది. ఇంకా నిన్న మా అమ్మ బజార్కి రమ్మంటే వెళ్ళేసి పట్టీలు తెచ్చాను. చూపిస్తాను ఎలా ఉన్నాయో చెప్పండి. కింద పెడతాను, చూపించు ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. బాగున్నాయి కదా? నాకైతే భలే నచ్చినాయి అండి. మా అమ్మాయి కాళ్ళకి పెట్టిన భలే ఉన్నాయి. మా డ్రెస్ ఒకటి చూపిస్తానండి, ఎలా ఉందో చెప్పండి. ఇది నేనే కుట్టాను, నేనే వర్క్ చేసుకున్నాను. క్లాత్ తీసుకొని కుట్టానండి. ఇది ఏంటంటే బ్లౌజు ఒకవేళ వాళ్ళకి చిరాకు వచ్చి బ్లౌజ్ తీసేసినా ఇలా ఫ్రాక్ లాగా వేసుకోవచ్చండి. అందుకే ఇలా కుట్టాను ఆలోచించి. బాగుంది కదా? చిన్న అమ్మాయి కదండి. ఇది కింద కింద బార్డర్కి వెళ్ళి క్లాత్ నేను ఇంకా పైన వేసాను. బాగా బాగుంది, ఒకసారి చూడండి, బాగుంది కదా? దీని మీద బ్లౌజ్ చూపిస్తానండి. ఇది దీని మీద బ్లౌజు. ఇది కూడా నేనే వర్క్ చేసుకున్నాను. నార్మల్ నీడిల్తో వేసానండి. వర్క్ చూడండి ఒకసారి. బ్యాక్ సైడ్ లేదండి, నేను ముందే కుట్టేసి తర్వాత బ్లౌజ్ కుట్టాను, ముందే వర్క్ వేసి. ఇదేమో సెంటర్లో ప్లెయిన్గా ఉంది అని చెప్పేసి ఇది బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇది వేసానండి. ఇది మొత్తం నార్మల్ నీడిల్తోనే వేసాను. చిన్నగా ఇవి లేదు, మోనాలిసా బీడ్స్ అండి, ఈ బీడ్స్ కుట్టాను. బ్లౌజ్ బాగుంది కదా, నాకు భలే నచ్చిందండి. బయట వేయించుకోవాలంటే వేలకు వేలు అవుతాయి, అదే మనమే వేసుకోవచ్చు అండి సింపుల్గా. నేను ఎలా వేయాలో కూడా చూపిస్తాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ అండి. మా అమ్మాయి డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు మొత్తం చూపిస్తాను. చిన్నమ్మాయి అండి, మీకు స్టిచ్చింగ్ కావాలన్నా కటింగ్ కావాలన్నా నేను చూపిస్తాను. ఇది సెవెన్ ఇయర్స్ అమ్మాయికి. బాగుంది కదా? కూర్చో.
గదిలి.
మా పాప డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. ఇంకా నేను ఈ ప్లెయిన్ శారీ కదండి, నేను ఇలా కుచ్చులు వేసుకున్నాను. బాగుందా చూడండి.
ఇవి కూడా నేను చెప్తాను మీకు కావాలంటే. ఇవే కాదండి, చాలా మోడల్స్ వేస్తాను. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ అండి. ఇట్లాంటివి నేను చాలా చూపిస్తాను. పిల్లలకి చాలా డ్రెస్సులు ఉన్నాయి, మీకు చూపిస్తూ ఉంటాను మోడల్స్. ఓకేనండి, అందరికీ టాటా.